మంగళవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ యాభై మూడవ డివిజన్ ఎన్ఎస్పి కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేస్తున్న ఏ.ఐ విద్యా బోధనను పరిశీలించి ఏ.ఐ విద్యా బోధనకు అవలంబిస్తున్న పద్ధతులను తెలుసుకున్న కలెక్టర్ ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వినియోగిస్తూ విద్యార్థులను ఆకట్టుకునేలా సులభ రీతిలో బోధన ప్రారంభించాలన్నారు. విద్యార్థులకు మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ దక్కేలా చూడాలని కలెక్టర్ తెలిపారు.
వాళ్ళ కంటినేటర్ ఉండేరు. వాళ్ళకి నేను ఒకసారి మాట్లాడతాను. ఫస్ట్ ప్రిలిమినరీ మాట్లాడుకొని మీకు ఎనీ సపోర్ట్ you want you give. మాకు ఒక దీనికి అయితే సైకిల్ అంటే నేను అనుకుంటాను. నాకు సారీ గారు కూడా పరిచయం రెండు రోమన్ గారు కూడా తెలుసు.
ఆన్సర్ చేసిన తర్వాత టీచర్ కరెక్ట్ చేయాలి. సబ్మిట్ కొట్టగానే టిక్ కొట్టేసి రైట్ ఆన్సరా రాంగ్ ఆన్సర్.
పర్ఫార్మెన్స్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లెవెల్ ఆటోమేటిక్ లెవెల్ చేశాక
ఇది లాంగ్వేజ్ ఇయర్, ఇదేమో
ఒకసారి లాంగ్వేజ్ కూడా చేద్దామా? తెలుగు చేద్దామా? ట్రై చేద్దామా?
లాంగ్వేజ్.
సెవెన్ సెకండ్స్
ఇక్కడే.
ఇదేంటి మరి? పోద్దాం. మరి ఇది ఇలా పొడుగ్గు వస్తే ఏం చేస్తాం రా? లాగుతాం కదా. పొడుగ్గుంది కదా, పొడుగ్గుంటే లాగాలి కదా. దీన్ని దీన్ని దీనికి అసలు దామ్.
ఇప్పుడు పోదాం.
వెరీ గుడ్, బాగా చెప్పారు. Okay, next next next
అది next next
కరెక్టా? చా ఎలా ఉంటుంది? రైట్. అది చా. చా ఎలా ఉంటుంది? ఇది కదా. ఇక్కడేముంది? ట్రై చేయి. ఇప్పుడు చెప్పు. తమిళనాడు సాఫ్ట్వేర్ ఓన్లీ మనకి ప్లే. టీచర్ చెప్పింది మంచిదా, ఇది మంచిదా? ఏమి ఇష్టం నీకు? కంప్యూటర్ ఇష్టమా? కలర్ఫుల్గా స్టోరీలు పెడితే ఇదే వర్డ్ని ఒక స్టోరీలో పెట్టి కష్టం అవుతుంది.
కథలు కానీ.
ఈ రంగులు బాగాలేవు, వీళ్ళు చెప్పిన పదాలు పదం ఒకటే కాదు, ఒక స్టోరీ. ఎనీథింగ్ బోర్డు పైన దిద్దేదే ఇలా దిద్దితే పెద్ద ఉపయోగం లేదు. Okay, maybe one advantage సడన్గా అది గ్రీన్ ఇంట్రడ్యూస్ చేయాలి. Basically now you are only doing what you do on the infinity, line segment, angle.
వస్తుంది కదా సార్.
Single desk ఇచ్చి ఇచ్చేస్తే వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ this is something that is useful. Push చేయడం కంటే ఏం చేయాలి? ఓకే.